ఒకప్పటి కథ. భూమిని శుభ్రంగా కడిగివేసిన పెద్ద వరద తర్వాత ప్రపంచమంతటా వారందరూ ఒకే భాష మాట్లాడేవారు. వారు షినార్ అనే ప్రదేశంలో ఒక మంచి సమతల భూమిని కనుగొని అక్కడే స్థిరపడాలని నిర్ణయించుకున్నారు. అందరూ పక్కింటి వారుగా ఒకరినొకరు పూర్తిగా అర్థం చేసుకుంటూ ఒక పెద్ద కుటుంబంలా ఉండడాన్ని ఊహించండి. ఒకరోజు ప్రజలకు ఒక గొప్ప ఆలోచన వచ్చింది. ఆకాశం వరకు ఎత్తుగా ఉండే గోపురంతో ఒక నగరాన్ని నిర్మిద్దాం, అది మేఘాలను తాకేంత ఎత్తుగా ఉంటుంది అని వారు చెప్పారు. ప్రారంభించడానికి ఉత్సాహంగా ఉన్నారు. వారు రాళ్లకు బదులుగా ఇటుకలను, జిగురుకు బదులుగా జిగట తారును ఉపయోగించారు. అందరూ కలిసి పనిచేశారు. ఇటుకలను పంచుకుంటూ, తారు కలిపి, వారి ఆకాశంలోని గోపురం గురించి నవ్వుతూ, కలలు కంటూ. కానీ అప్పుడు ఊహించని ఏదో జరిగింది. దేవుడు స్వర్గం నుండి కిందికి చూసి ఆ నగరాన్ని మరియు ఎత్తైన గోపురాన్ని చూశాడు. వీరిని చూడండి, అందరూ ఒకే భాష మాట్లాడుతూ ఈ పెద్ద ప్రాజెక్ట్ పై కలిసి పనిచేస్తున్నారు. వారు దీన్ని చేయగలిగితే వారు ఏదైనా చేయగలరని భావిస్తారు. కొన్ని విషయాలు దేవునికే సంబంధించినవి అని వారు మరచిపోతున్నారు. కాబట్టి దేవుడు పరిస్థితులను కొంచెం మార్చాలని నిర్ణయించుకున్నాడు. అకస్మాత్తుగా ఒక వ్యక్తి ఇటుక కోసం అడిగినప్పుడు మరొకరు వారికి ఒక పార వేస్తున్నారు. ఎవరికైనా టార్ ఎక్కువ కావలసినప్పుడు వాళ్లకి బదులుగా ఒక బకెట్ నీళ్లు వచ్చేవి. అందరూ పాండిత్యంగా మాట్లాడటం మొదలెట్టినట్లుండేది. గందరగోళంగా, నిరాశగా ఉండి వారు ఇక ముందు కలిసి పని చేయలేకపోయారు. ఆకాశం వరకు చేరాలనుకున్న గోపురం అసంపూర్ణంగానే మిగిలిపోయింది. ఒకరినొకరు అర్థం చేసుకోలేకపోవడంతో ప్రజలు విడిపోవడం మొదలెట్టారు. తమతో మాట్లాడగలిగే వారితో చిన్న సమూహాలుగా ఏర్పడ్డారు. ఈ సమూహాలు దూర దూరాలకు ప్రయాణించి కొత్తగా వసించే ప్రదేశాలను కనుగొన్నారు. పెద్ద కుటుంబం భూమి మీద చెల్లాచెదురైంది. ప్రతి సమూహం తమదైన కొత్త భాష మాట్లాడటం మొదలెట్టింది. వారు చాలా దూరం ప్రయాణించారు. ఎవరూ వసించని ప్రదేశాలకు చేరుకున్నారు. ప్రతి సమూహం పర్వతాలు, నదులు, అడవులు ఉన్న కొత్త భూములను కనుగొన్నారు. వారు నేర్చుకున్నది ఉపయోగించి కొత్త ఇళ్లను నిర్మించారు. కానీ ఈసారి వారు తమ పరిమితులను గౌరవించారు. ప్రపంచం ఇంద్రధనస్సు లాంటి భాషలతో నిండిపోయింది. ప్రతి భాష మరో భాషలాగే అందంగా, సంక్లిష్టంగా ఉండేది. ఈ కొత్త భూముల్లో ప్రజల జీవితాలు కొత్త రంగులు, ఆకారాలు పొందాయి. వారు వేర్వేరు బట్టలు ధరించారు, వేర్వేరు పాటలు పాడారు, నక్షత్రాల కింద వేర్వేరు కథలు చెప్పుకున్నారు. పిల్లలు వారి స్వంత ప్రత్యేక భాషలో హలో, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పడం నేర్చుకున్నారు. వారు భూమి మరియు జంతువుల నుండి నేర్చుకున్నారు మరియు తమ స్వంత విధాలుగా ఋతువులను జరుపుకున్నారు. చివరికి బాబెల్ గోపురం కథ మనం అన్నీ శక్తిమంతులం కామని, దేవుడికి మనకు అర్థం కాని ప్రణాళికలు ఉంటాయని గుర్తుంచుకోవడం ముఖ్యమని చూపిస్తుంది. దేవుడు మనల్ని అన్ని విభిన్నంగా చేశాడు. అనేక భాషలు మరియు జీవన విధాలతో ప్రపంచాన్ని మరింత ఆసక్తికరమైన ప్రదేశంగా మార్చాడు.